దేవుని నామమునకు స్తోత్రములండి. ఈనాటి ధ్యానాంశము ప్రాకారము. పరమగీతంలో 8వ అధ్యాయము 9వ వచనము. అది ప్రాకారము వంటిదాయన, మేము దానిపైన వెండి గోపురం ఒకటి కట్టించదము. ప్రాకారం అంటే ఇంటి చుట్టూ ఉండే ప్రహారీ గోడ లాంటిది. ఒక రాజుగారి రాజ్యానికి చుట్టూ ఉండే కోట సరిహద్దు లాంటిదని మనకు అర్థమవుతుంది కదండి. ఇప్పుడు ఈ ప్రాకారం ఏం చేస్తుందంట? ఈ ప్రాకారము ఈ చెత్త రాకుండా, దొంగలు రాకుండా, కుక్కలు రాకుండా కాపాడుతుంది కదా. లోపల ఉన్న సొత్తును దొంగలు రాకుండా, దొంగిలించకుండా కాపాడుతుంది. లోపల ఉన్నటువంటి మహిమను, అభిషేకమును, విశేషమైన విలువలను కాపాడుతుంది ఈ ప్రాకారం అనేది. బయట చెత్త, దుమ్ము, ధూళి రాకుండా ఆపగలిగేది ప్రాకారం అంటున్నారు. దైవజనుడైన మోషే అహరోనుల గురించి ఆలోచన చేస్తే ఉదయకాలమున కోరహు ఉదాంతంలో భయంకరమైన తెగులు వచ్చిన పరిస్థితులలో దేవుడు మోషే అహరోన్లను ఉద్దేశించి పిలిచిన ఏమని మాట్లాడుతున్నారు? మీరు ప్రక్కకు తప్పుకోనండి, ఒక దెబ్బలో వీరందరినీ నాశనం చేస్తానన్నాడు. వెంటనే వారు అయ్యా వద్దయ్యా అని సువర్ణ ధూపార్తిని పట్టుకుని బలిపీఠపు నిప్పులు తీసుకుని ధూపం వేసి మృతులకు సజీవులకు మధ్య నిలబడి తెగులును ఆపేసి ప్రాణం అడ్డు వేసి ప్రజలను కాపాడుచున్నారు. ఇప్పటికే బయలుదేరిపోయిన తెగులు, ఇప్పటికే బయలుదేరిపోయిన భయంకరమైన తీర్పు, ఉగ్రత, కోపం లక్షలాది మంది మీదకి రాకుండా వారిని బ్రతికించడానికి, ఆ తెగులు వారి మీదకి రాకుండా ఆ దైవజనులిద్దరూ అనగా మోషే అహరోనులిద్దరూ ఒక ప్రాకారముగా దేవుని కోపానికి అడ్డుగా ఉన్నారు. వీరు నిలబడినంత కాలం ఉగ్రత, తెగులు, దేవుని కోపం ప్రజల మీదకి వచ్చే అవకాశం లేదు. స్వయంగా దేవుడే అన్నాడు, మీరు ప్రక్కగా జరగండి, వీరి సంగతి నేను చూస్తానంటే ప్రజలకు వీరు మధ్య నిలబడగలిగినారు. శిక్ష పంపడం కుదరదు, చంపేద్దామంటే మరిద్దరూ అడ్డు వస్తున్నారు. ముందు మీరిద్దరు జరగండి, ఇశ్రాయేలు సంగతి నేను చెబుతాను అన్నాడు దేవుడు. మనలో మన మాట, ఇశ్రాయేలు ప్రజలు 20-30 లక్షల మంది ప్రజానికం కదా. 20-30 లక్షల మంది ప్రజానికమైన ఇశ్రాయేలు ప్రజలు ఇద్దరు సేవకులు అనగా మోషే అహరోనులు అడ్డుగా నిలబడితే దేవుడే కోపాన్ని, తన ఉగ్రతను పంపలేకపోతున్నాడంటే వారిద్దరిది ఎంత గొప్ప స్థాయి, ఎంత భక్తి, ఎంత ప్రార్థన అన్నది మనకు అర్థమవుతుంది కదండి. వారిద్దరూ దేవుడిని ఎంతగా ప్రేమించారో అలాగునని ఇశ్రాయేలు ప్రజలందరినీ అంతగా ప్రేమించారు వీరిద్దరు. ప్రజలు కూడా మోషే అహరోనులు అంతగా ప్రేమించారు, అంత గౌరవించారు. ఇశ్రాయేలు సాక్షాత్ దేవుడు మోషే అహరోనులు మీరిద్దరూ అడ్డను తొలగండి, వాళ్ళని నేను చంపేస్తానన్నాడు. అమ్మో దేవా, మేము జరగము, వాళ్ళంతా చచ్చిపోతారు, మేము ఒప్పుకోము వారు చనిపోవడానికి. ప్రభు నీవే కదా ఐగుప్తు నుండి ఫరోని ఫరో యొక్క భారి నుంచి రక్షించి విడుదల చేసి తెచ్చావు. ఇప్పుడు చంపేస్తానంటావు ఎందుకు ప్రభువా? అందుకే మేము జరగము, అంత దూరం నుంచి తీసుకుని వచ్చావు. అలాగనగానే వారు దేవుడు ఆగిపోయాడు. అలాగంటే అర్థమేమనగా వారిద్దరూ ప్రాకారంగా నిలబడ్డారు. 20-30 లక్షల మందికి జనాభాకు వారు ప్రాకారం అయ్యారు. అంటే ఆ ప్రజల మీదకి దేవుని కోపము ఉగ్రత రాకుండా, ప్రజల మీదకి ఏ శిక్ష పడకుండా ప్రాకారంగా ప్రార్థనల చేత, విజ్ఞాపనల చేత, మోకాళ్ళ అనుభవముల చేత, కన్నీటి చేత ఆ తెగులను ఆపగలిగితే, ఉగ్రత ఆపగలిగితే, అడ్డుపడగలిగితే, అడ్డు నిలబడగలిగితే దీనినే ప్రాకారం అంతటి వారయ్యారు అంటారు. దేవుడి వాక్యముతోటి ఏ విధముగా వారు అడ్డును నిలబడి రక్షించారో దేవుడు నేర్పించినందుకు వేలాది స్తోత్రం అండి. ఆమేన్.